తెలుగు జాతి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం విభిన్న పార్టీల భావాజాలం నుంచి వచ్చిన తాము ఒక్కటయ్యామని కమిట్మెంట్ తో రాష్ట్ర అభివృద్ధికి పనిచేస్తున్నానని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, అటవీ పర్యావరణ శాఖల మంత్రి కొణిదెల పవన్ కల్యాణ్ అన్నారు.
తూర్పుగోదావరి జిల్లా పెరవలి పర్యటనలో భాగంగా అమరజీవి జలధార పథకానికి శనివారం ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం ప్రసంగిస్తూ వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు 5 జిల్లాల పరిధిలో 7,190 కోట్ల రూపాయల ఖర్చు చేయనున్నట్లు తెలిపారు. ఈ ప్రాజెక్టు ద్వారా 1.20 కోట్ల మంది దాహార్తి తీర్చాలన్నది తమ లక్ష్యమన్నారు. గ్రామీణ ప్రాంతాల ప్రజలు త్రాగునీటికి ఎటువంటి ఇబ్బంది పడకూడదనే లక్ష్యంతో ఈ పథకానికి శ్రీకారం చుట్టామన్నారు. 2 ఏళ్లలో ఈ ప్రాజెక్టు పూర్తి చేసి నిర్దేశిత ప్రాంతాలను త్రాగునీరు సరఫరా చేయడానికి అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. సోషల్ మీడియాలో చెత్త వాగుడు వాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. నిడదవోలు ఎమ్మెల్యే, రాష్ట్ర పర్యాటక మంత్రి కందుల దుర్గేష్ బాగా పనిచేస్తున్నారని ప్రశంసించారు. సభా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని సందర్శించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి కందుల దుర్గేష్ తిలకించారు. కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు, ఎమ్మెల్యేలు, అధికారులు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు పాల్గొన్నారు.
అలాంటిది ఒక ఆశయం కోసం నా ప్రాణం పోతే నాకు ఓకే, కానీ పోయే ముందు చాలా మంది తాట తీసేస్తానని చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఒళ్ళు పై తెలియకుండా, బాధ్యత లేకుండా, అడ్డగోలుగా మేము చేసేస్తాం ఏదైనా, మొత్తం తీసి రోమం రోమం తీసి కింద కూర్చోబెడతాం, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీ చేత చప్పట్లు కొట్టించుకోవడానికో అరుపులకు నేను చెప్పట్లేదు, ఇది వేదంతో చెప్తున్నాను. ఇది వేదనతో, బాధతో. ఒక్కళ్ళు మాట్లాడలా మనకి రాష్ట్ర విభజనప్పుడు, ఒక్క ఎంపీ కూడా మాట్లాడలా. రాష్ట్ర విభజన జరిగితే మాకు వచ్చే నష్టం ఏంటి మాట్లాడలా. జరగకూడదు జరగకూడదు అని వెళ్ళారు, కానీ ఒక్కడెళ్ళి కూర్చొని ఎంపీల్లో మాకు ఈ నష్టం వస్తుంది మాట్లాడడానికి భయం, కొడతారు లేదా వ్యాపారాలు పోతాయేమోనని. అంత దరిద్రపు గొట్టు బతుకులు ఎందుకు మనకి? ధైర్యం లేని సమాజం ఎందుకు? ధైర్యం లేని నాయకులు ఎందుకు? సిగ్గుండాలి కదా మనకి. అరే ఒకడు కూర్చోబెట్టి 56 రోజులు మొత్తం కడుపు ఖాళీ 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 ఆ ఏడుస్తాం, అతనికి కడుపు మంటకు భరించలేక బంకబట్టి గుడ్డ కట్టుకొని బట్ట కట్టుకొని కానీ కడుపు నిండా పెట్టుకొని ఏడిస్తే అతని ప్రాణత్యాగం మీద వచ్చింది. అలాంటి రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే ఒక్కడు మాట్లాడేంటి? నాయకులు చేసిన తప్పులకి ప్రజలను ఎలా శిక్షిస్తారు? ఆ కోపం ఎవరికి ఉండద్దా? మనలో మనం కొట్టేసుకుందామా కులాల కింద?
అమరజీవి జలధార వస్తే ఒక కులానికి వస్తాయి ఆ నీళ్లు? ఈ వేదిక పైన అంతా ఒక కులమా? పనిచేసే వాళ్ళంతా ఒక కులమా? ఏం మాట్లాడతారు ఒక్కొక్కళ్ళు? కులాల సమూహం కులాల సమూహంతో కూర్చోబెట్టి కొట్టుకుంటాం కానీ సమిష్టిగా ఇది ఆంధ్రప్రదేశ్, ఇది భారతం, ఇది భారతదేశం అని లేదే ఎవరికి. నాయకులు కూడా కావాలని అదే కోరుకుంటా ఉన్నా. నేను ట్రాన్స్పరెంట్గా నేను పట్టుకొచ్చాను. 10,000 మందికి ఏకదాటిని ఇచ్చానంటే నా కులపోళ్ళని ఇచ్చానా నేను? ముక్కు ముఖం తెలియదు నాకు ఒక్కొక్కళ్ళది. నేను ఒకటే చెప్పాను, వెరీ స్ట్రిక్ట్ పాలసీ.